నిజమే అని ఒప్పుకున్నాడు. నిజమే అని ఒప్పుకున్నాడు. తను చేశాను, దేవునికి తప్పు చేశానని ఒప్పుకున్నాడు. తర్వాత ఏం జరిగిందమ్మా?
నేను చేసిన తప్పు
ఇది
దోపిడీ వస్తువులందు ఒక మంచి షీనారు
ఉత్తరీయమును, 200 తూలముల వెండిని, 8 తూలముల ఎత్తుగల బంగారు కమ్మీని ఆశించి దొంగలించి తిని. చదువుకుంటూ వెళితే అక్కడికక్కడే భూమి తెరువబడి ఆ వ్యక్తి ఉందమ్మా. చదువుకుంటూ వెళితే దొరికిద్ది, ఎక్కడో దగ్గర ఉండాలి. రాళ్లతో కొట్టి చంపారు కదా వాళ్ళని. ఆ?
నీవు మా మీద శ్రమ కలిగించితివి.
ఆ.
యావే కూడా నేడు నిన్ను శ్రమ పెట్టునుగాక.
ఆ. ఆ.
ఇశ్రాయేలీయులందరూ
రాళ్లతో కొట్టి చంపేశారు. తప్పు చేసిన వాడినే ఆ రోజుల్లో అది. ఈ రోజుల్లో మనం ఎవరూ చంపనవసరం లే.